నువ్వు గెలవాలనుకున్నా ఎంత అనుకోలేదు.
అది కలర్ కలర్ పట్టుకొని పోతున్నావు కదా.
ఇలా చూడు.
అది తీసుకో, అది తీసుకో, దగ్గర పెట్టుకో, ఇట్లా పట్టుకో.
ఏమన్నా
శ్రీరామ్ జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
బోలో భారత్ మాతా కీ.
జై.
మనందరికి తెలుసు, ఇరవై రెండో తారీఖు నాడు అయోధ్యలో శ్రీ రామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ద్వారా రాముని యొక్క ఆలయం మన ప్రధాని నరేంద్ర మోడీ బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన జరుగుతూ ఉంది. ఆ రోజు మనం అందరం కూడా దీపాలతో సాయంత్రం దీపావళి చేసుకోవాలన్నటువంటి ఒక ఆలోచన కూడా ఉంది. మరి మేమందరం కూడా అక్షంతల వితరణ ఇవాళ రేపు కూడా చేస్తాం. ఎవరికైనా అక్షంతలు రాలేదనుకుంటే ఇక్కడ ఈ గాంధీనగర్ హనుమాన్ టెంపుల్ ఏదైతుందో దాంట్లో అక్షంతలు ఉంటాయి, మీరు రాని వాళ్ళు తీసుకెళ్ళచ్చు. ముఖ్యంగా ఈ భక్తులందరికీ, హిందూ బంధువులందరికీ ఈరోజు మరి సంక్రాంతి పండుగ, భోగి, ఈ సందర్భం కూడా ప్రత్యేకించి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మనం వీడియోలో చూసినట్టుగా ఇదేదైతే ఈ ఒక షీట్ ద్వారా ఈ శ్రీరామచంద్రమూర్తి యొక్క అలాగే జై శ్రీరామ్ మందిరం ఏదైతే ఉందో దాన్ని తీసుకోవడం జరిగింది. దాన్ని ఈ పద్ధతిలో మేము ఈ వాల్ పెయింటింగ్తోని మేము చేస్తూ ఉన్నాం. చాలా చోట్ల ఈ గాంధీనగర్లో చాలా చాలా చేసినాం. చాలామంది వేస్తూ ఉంటే మా ఇంటికి కూడా ఎయ్యుర్రి అనేటువంటి ఒక భక్తి ఏదైతే ఉందో ఆ రకంగా కనపరుస్తూ ఉన్నారు అందరూ. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రాబోయే ఇరవై రెండో తారీఖు లోపల సిరిసిల్లలో ఉన్నటువంటి ఈ ప్రియ హిందూ బంధువులు ఎవరైతే ఉన్నారో, మరి విశ్వ హిందూ పరిషత్ ఉంది, ఆర్ఎస్ఎస్ ఉంది, బీజేపీ ఉంది, బీజేవైఎం ఉంది, పార్టీలకు అతీ అతీతంగా ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ కాస్త కొద్దిగా శ్రమ పడితే కొద్దిగా ఇప్పుడు ఏదైతే షీట్లు తయారు చేసినామో ఆ షీట్ తీసుకురా గాడు. ఇది జై శ్రీరామ్, అలాగే కింద మందిరం, ఈ పక్కకు ఈ జై శ్రీరామ్ ఏదైతే నినాదం, ఇది రాముని యొక్క విల్లు సంధించినటువంటి ఒక ఫోటో అది. ఇవన్నీ మేము ఈ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా రాపెల్లి శ్రీనివాస్ ఆయన ఎక్కువ ఈ రేడియం కటింగ్ చేస్తాడు, ఆయన ద్వారా ఇది చేపించినాం. ఈ షీట్ ఏదైతే ఉందో ఇది మనము మోటార్ వైండింగ్లో వాడతాం. ఇది టెన్ ఎంఎం షీట్ అట, ఇది వాడితే బాగుంటుంది. కాబట్టి ఈ వీళ్ళందరూ ఏదైతే మన ముఖ్యంగా మీ అందరూ ఈ కార్యక్రమం ఈ వారం రోజులు, ఇంక ఇరవై రెండో తారీఖు అంటే ఆరు రోజులు మధ్యలో టైం ఉంది కాబట్టి అక్కడ తను చేసిస్తాడు, అమౌంట్ తీసుకుంటాడు. తద్వారా తర్వాత ఒక్క నిమిషం, వాటర్ పెయింట్ ఇది దాన్ని మనం అక్కడ షాప్లో తీసుకున్నాం. ఇది ఏదైతే ఇంతకుముందు అద్దెన ప్రకారంగా చేసుకొని మరి మీ యొక్క భక్తిని ఈ రకంగా చాటితే మన జన్మ ధన్యమవుతుందని తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాను. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్.